ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించిన మాదిగ మహాశక్తి ఆత్మీయ సదస్సులో మాజీ మంత్రి మోత్కుపల్లి నర్సింహులు, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. మాదిగలు ఐక్యంగా ఉంటే రాజకీయంగా ప్రభావం చూపగలమని మోత్కుపల్లి నర్సింహులు అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి తెలంగాణలో ఎస్సీ వర్గీకరణను యుద్ధ ప్రాతిపదికన అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విద్యా, ఉద్యోగ రంగాల్లో మాదిగలకు రావాల్సిన న్యాయమైన వాటాను దక్కించుకోవడానికి ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ సదస్సులో జిల్లా నలుమూలల నుండి మాదిగ సామాజిక వర్గీయులు, మేధావులు మరియు ప్రజా సంఘాల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని తమ ఐక్యతను చాటారు.
స్థాయిని కించపరిచే విధంగా మీరు ప్రవర్తించద్దని చెప్పేసి, ఇలా ఒక గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు కూడా మరి ఇప్పించే స్థాయి కూడా మీరే తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది ఆ స్థాయిని కల్పించాల్సిందిగా మిమ్మల్ని పాదాభివందనం చేసి అడుగుతా ఉన్నానన్నా. మన స్థాయి ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా మీరు బాధ్యతగా నిలవాలి. అలాగే రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి అందరూ కూడా రిస్ట్రిక్ట్ చేసి ఒక కామన్ వ్యక్తిని తీసుకురాలేని పరిస్థితులలో మనకి ఎస్సీ సెల్ అనే పేరు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. ఇలా సామాన్య మాదిగ అందరూ కూడా మరి ఆఫీసులలో చెప్పులు విడిచి ఏ విధంగా ఉంటుందో మీరు ఆ విధంగా ప్రణాళికలు సృష్టించి మా అందరికీ కూడా అప్పచెప్పాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సభాధ్యక్షులైనటువంటి ఆర్పిఎల్ రాజేంద్ర గారికి అందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. మరి ఇది ఒక వర్గీకరణ చేసి ఇచ్చి మరి ఇంకొక శకం కోసం జరుగుతున్నటువంటి తరుణంలో ఆరు సమ ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచి మరి ఇప్పుడు మన కోసం, అందుకని ఈ రోజు మనం ముందుకు వచ్చింది. మరి అటువంటి పరిస్థితిలో మనందరం చేతులెత్తి వెంబడున్నాము. ప్రతి ఒక్కరం చేతులెత్తి మరి మరి ఎంఎంఎస్ మరి మాదిగ మహాశక్తిగా మా శక్తిని మీకు అందిస్తామని లేకపోతే ఎట్లా చేస్తలే. ఒక జాతి కోసం ఒక మనిషి పనిచేస్తున్నాడు మీకు తెలుసు. అతను మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళ జాతిని కాపాడడానికి.
మాదిగ మహాశక్తి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ.